రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయిన సందర్భంగా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పెద్ద ఎత్తున సంబరాలు జరుపుకున్నారు. ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన కేక్ను ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ కట్ చేసి ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలిపారు. tenali తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన కూటమి ప్రభుత్వ ఏడాది పాలనా విజయోత్సవ వేడుకలకు ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. పార్టీ కార్యాలయంలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన కేక్ను కట్ చేసి సంవత్సర కాలంలో కూటమి ప్రభుత్వం సాధించిన విజయాలను, అలాగే చేపట్టిన అభివృద్ధిని, సంక్షేమాన్ని ఆయన తెలియజేశారు. గత ప్రభుత్వ పాలనలో రాష్ట్రాన్ని విధ్వంసం చేశారని, అటువంటి విధ్వంసకరం చేసిన రాష్ట్రాన్ని గాడిలో పెట్టి ప్రజలకు మేలు జరిగే ప్రభుత్వంగా ప్రభుత్వం నిలిచిపోతుందని చెప్పారు. అలాగే పథకాలు కూడా అమలు చేయటం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఒకటి రెండు వార్డుల అధ్యక్షులు వేమూరి గౌతమ్, కాకుమాను రాము, నీటి సంఘాల అధ్యక్షులు శ్రీనివాసరావు, టీఎన్టీయూసీ అధ్యక్షులు ఈదర శ్రీనివాసరావు, కాకుమాను సత్యనారాయణ, ఈదర రాజమల్లు, ఈదర బుచ్చయ్య చౌదరి, కుదరవల్లి శ్రీనివాసరావు, వాసు, చిన్న వీరయ్య, గాలి రవి తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా మంచి ప్రభుత్వం, మంచి పాలనకి నిదర్శనంగా ఈ రోజున పండుగ జరుపుకుంటూ ఉన్నాం. తెలుగు జాతి యొక్క సంక్షేమం కోసం, తెలుగు జాతి యొక్క అభివృద్ధి కోసం ఆవిష్కరించబడ్డ పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ పార్టీ యొక్క జెండాయే మనందరి యొక్క ఎజెండా. ప్రపంచంలో తెలుగువారు ఎక్కడున్నా కూడా గర్వపడేలాగా తెలుగు విశ్వఖ్యాతిని విస్తరింపజేయాలని సమిష్టి బాధ్యతతో కూటమి నాయకత్వం ఒక మంచి పాలన అందిస్తూ ఉంటే, పథకాలు పెట్టడం కాదు, సంక్షేమానికి అంబాసిడర్ ఎవరంటే తెలుగుదేశం పార్టీ అనేది గుర్తుపెట్టుకో. భారతదేశానికి ఒక దిక్సూచిగా తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాతే, తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించక ముందల ఏ పథకాన్ని ప్రవేశపెట్టినటువంటి దాఖలాలు ఈ యొక్క భారతదేశంలో ఎక్కడ కూడా లేవని చెప్పి మీకు మనవి చేస్తూ, తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన తర్వాతే పేదవాడి యొక్క గుండె చప్పుడుకి అనుకూలంగా ఈ రోజున రాజకీయం నడపడమే కాకుండా, రాజకీయం అంటే అది నలుగురు మధ్యలో రాజకీయం, నలుగురితో కూడిన రాజకీయం, నలుగురికి ఉపయోగపడే రాజకీయం, ప్రజాస్వామ్యాన్ని విలువలు కాపాడే రాజకీయం, రాజ్యాంగాన్ని కాపాడే రాజకీయం, ప్రాంతీయ తత్వంతో కూడినా కూడా, ప్రాంతీయ పార్టీ అయినా కూడా జాతీయ భావాలతో కూడినటువంటి ఏదైతే సూపర్ సిక్స్ చేశామో, ఏ రకంగా అయితే మన మహానాడులో ఆరు శాసనాలు చేశామో, వాళ్ళందరికీ కూడా మహిళలకి సాధికారత, యువతకి ఈ రోజున వారికి అన్ని రంగాల్లో కూడా ముందుకు తీసుకెళ్లేలాగా విశ్వఖ్యాతి మన ఆంధ్రుడు ఎక్కడైతే, తెలుగువాడు ఎక్కడైతే ఉన్నాడో ఆ తెలుగు వెలుగు, ఆ తెలుగు తేజం ఈ రోజున తద్వారా ఈ యొక్క తెలుగు ఖ్యాతిని వ్యాప్తి చేసేదానికి, ఎక్కడ తెలుగువాడు ఉంటే అక్కడ వెలుగు ఉంటుంది అని చెప్పి చెప్పేదానికి కంకణం కట్టుకున్నటువంటి నాయకత్వం.